అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీడియోలో మనము ఇంట్లో డబ్బులు నిలవడానికి ఒక పదకొండు సూత్రాల గురించి తెలుసుకుందాం. కొంతమంది రోజుకి, వారాలకి ఆ వ్యవధిలోనే వాళ్ళు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. అయినా సరే వాళ్ళ చేతుల్లో డబ్బులు నిలవు. అలాగే మరికొందరు చాలా తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. మనం ఇది గమనిస్తూ ఉంటాం కదా చాలామందిలో. మరి మనకంటే తక్కువ సంపాదిస్తున్న వాళ్ళు ఆనందంగా ఉన్నారు, లేదా మనకంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు ఆనందంగా లేరు. ఇవన్నీ కూడా మనకి తెలుస్తూనే ఉంటాయి కదా. మరి అలాంటివి ఎందుకు జరుగుతాయి చూద్దాం. వాటికి సంబంధించి మరి ఎలాంటి వాస్తుపరమైన ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఎలాంటి టిప్స్ పాటిస్తే మనము ఆనందంగా జీవించవచ్చు తెలుసుకుందాము. అయితే వారి ఆర్థిక ప్రగతి కానీ ఆనందం కానీ ఇవన్నీ కూడా ఇంట్లో వాస్తు నియమాలు కానీ లేకపోతే కొన్ని పరిహారాలు కానీ వాటి మీద పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. వాటి ప్రాధాన్యత వలన వాళ్ళు ఆనందంగా జీవించగలుగుతూ ఉంటారు. ఆరోగ్యము ఉంటుంది, చేతిలో డబ్బు ఉంటుంది, పైగా ప్రశాంతత కూడా ఉంటుంది. అయితే ఇంట్లో వాస్తు నియమాలు పాటించడం వలన ఎప్పుడూ కూడా సంపదతోటి, ఆరోగ్యంతో, ప్రశాంతతతోటి జీవించవచ్చు అనేసి మనకి శాస్త్రవచనం చెప్పబడింది. అయితే అందరికీ తెలిసినట్టుగా మన చుట్టూ నాలుగు ఎనిమిది దిశలు చూస్తూ ఉంటాము. ఇంకా కీన్గా చూస్తే పదహారు దిశలు ఉంటాయి మనకి అని వాస్తుశాస్త్రం చెప్తోంది. మనకి ప్రతి దిశకు కూడా ఒక అర్థం ఉంటుంది. మన పూర్వీకులు కూడా ఈ దిశల్ని బట్టి మన మనిషి యొక్క దశ ఉంటుందని చెప్తూ ఉన్నారు. వాస్తుశాస్త్ర నియమాన్ని అనుసరించడం ద్వారా ఆనందము, ఆరోగ్యము, సంపద ఇంకా ఎన్నో కూడా మనకి అమరొచ్చు అనమాట. సో దానికోసము ఎలాంటి పాటింపులు మనం పాటిస్తే మంచిది అంటే, మనిషి ఒక స్పష్టతకు రావడానికి ఉపయోగపడే ప్రాంతము ఈశాన్యం. అంటే ధ్యానం చేసుకోవడానికి ఈ దిక్కు చాలా సరి అయినటువంటిది. సో ఇక్కడ ధ్యానం చేసుకోవడం వలన ఆ మనిషి చాలా ప్రశాంతంగా ఉంటాడు. రెండోది ఈశాన్య తూర్పు దిశలో ఉన్నటువంటి గది చాలా మంచిది. కుటుంబంతో అక్కడ అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటే గనక వాళ్ళ మధ్యలో చాలా సత్సంబంధాలు, ఆనందం వెల్లివిరుస్తుంది. మూడోది ఈస్ట్ జోన్. సో ఈస్ట్ వైపున లివింగ్ రూమ్ కనుక ఉంటే అక్కడ మనము కూర్చొని అందరూ వచ్చిన వాళ్ళతో మాట్లాడడానికి, సామాజికంగా సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ఈ దిశ చాలా మంచిది. ప్రతి వ్యక్తికి కూడా సామాజిక సంబంధాలు అనేవి చాలా అవసరం. వాటి ద్వారానే ఆ మనిషి ఉన్నతికి తోడ్పడడం కానీ, కష్ట సమయంలో ఆదుకోవడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే తూర్పు దిశలో లివింగ్ రూమ్ ఉండి అక్కడ వచ్చే వాళ్ళతోటి పోయే వాళ్ళతోటి మాట్లాడడం అనేది లివింగ్ రూమ్ ఉంచుకుంటే చాలా ఉపయోగకారిగా ఉంటుంది. అలాగే నాలుగోది ఆగ్నేయ తూర్పు. మనం దీన్నే ఈ తూర్పుకిను ఆగ్నేయానికి మధ్యలో ఉన్న భాగము నిజ జీవితంలో ప్రతి మనిషికి ఉండేటువంటి లక్ష్యాలను అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడంలో ఈ దిశ చాలా సహాయపడుతుంది అన్నమాట. ఆందోళన పూర్తిగా తగ్గడంతో పాటు ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అనేవి వ్యక్తికి లభిస్తాయి. ఐదోది ఆగ్నేయ దిశ. ప్రతి ఇంటికి మనుషులు రావడానికి, పోవడానికి, తిరగడానికి ఎలాగ ప్రధాన ద్వారం ఉంటుందో ఆ ఇంట్లో ధనానికి కూడా ఒక ద్వారం ఉంటుంది, అదే ఆగ్నేయ దిశ. ఇది నగదు లిక్విడిటీకి సంబంధించింది అనమాట. ఇక్కడ కదా నగదు నిల్వ చేసినట్టయితే, అలాగే మనకి ఇక్కడ గనక కొన్ని కాయిన్స్ని ఒక బాక్స్లో వేసి ఈ దిశలో పెట్టినట్టయితే, లేదు ఒక కామధేను బొమ్మని ఈ ప్రాంతంలో పెట్టినట్టయితే ఆ ఇంట్లో నగదు లిక్విడిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు రాకడ అనేది ఎక్కువగా ఉంటుంది, ధనం యొక్క రాకడ. ఆరోది దక్షిణ దిశ. ఈ దక్షిణ ఆగ్నేయ దిశ అనేది శక్తి అలాగే విశ్వాసానికి ప్రతీకగా ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఎంత ఎనర్జెటిక్గా పనిచేయగలడు, ఎంత విశ్వాసంతో, ఎంత నమ్మకంతో పనిచేయగలడు అనేది ఈ దిశ సూచిస్తూ ఉంటుంది. సో ఈ దిశలో కనుక వ్యక్తి డెసిషన్స్ తీసుకున్న, పని ప్రారంభించిన ఇక్కడ బాగా పనిచేస్తుంది అన్నమాట. ఎంతో ఎనర్జెటిక్గా పనిని పూర్తి చేయగలుగుతాడు ఆ వ్యక్తి. అలాగే ఏడవది దక్షిణ దిశ. దక్షిణము అనగానే ఒక వ్యక్తి యొక్క గుర్తింపుకి సంబంధించింది, సామాజికంగా ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఖ్యాతికి సంబంధించిన ప్రాంతం అన్నమాట. సో బయట కనుక మన గురించి మంచి పేరు ఉండాలని, మంచి గుర్తింపు ఉండాలి అనుకుంటే కనుక ఆ వ్యక్తి దక్షిణ దిశలో కాసేపు గడిపి అక్కడ ఆ పని గురించినటువంటి ఆలోచనలు చేయడం ద్వారా, కాల్స్ మాట్లాడడము, ఎవరితో అయినా సరే పని గురించి ఆలోచించడము, మాట్లాడడము, చేయడము, ఇలాంటి ద్వారా ఏంటంటే ఆ వ్యక్తి యొక్క గుర్తింపుకి, సామాజిక ఖ్యాతికి ఉపయోగపడుతుంది. ఎనిమిదోది దక్షిణ నైరుతి. ఇది ముఖ్యంగా ఖర్చుకి సంబంధించింది అనమాట. సో ఇక్కడ మీరు కనుక ఆ వ్యక్తి ఉండి ఆ ఖర్చుని నిర్ణయం చేసుకుంటే, దీనికి ఎంత ఖర్చు పెట్టాలి, దీనికి ఇలా చేయాలి అని కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే ఆ ఖర్చు పెట్టాల్సిన ధనం ఈ ప్రాంతంలో ఉంచడం ద్వారా సరిగ్గా ఆ పనికి మాత్రమే ఖర్చు పెట్టడము, చెడుని నిరోధించి మంచికి మాత్రమే ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే తొమ్మిదో దిశ చూస్తే నైరుతి. ఇది మనిషి దృఢంగా ఉండడానికి, ఆ వ్యక్తికి వివాహం అవడానికి, అలాగే ఆ వివాహమైన వ్యక్తితోటి కానీ లేదా వ్యాపార లావాదేవీలు ఉన్న వ్యక్తులతో కానీ సత్సంబంధాలు నెలకొనడానికి ఇది సరైన ప్రాంతం అన్నమాట. సో నైరుతి అందుకే మన ఇంట్లో బెడ్రూమ్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మీరు కూర్చొని భార్యాభర్తలు లేదా జంటలు చర్చించుకోవడము, ఇంటికి సంబంధించినవి, వాళ్ళ మధ్య అనుబంధం గురించి చర్చించుకోవడము, వీటి ద్వారా చక్కటి అనుబంధం నెలకొంటుంది. పదవది నైరుతి పశ్చిమం. సో పశ్చిమ నైరుతి ఎలా ఉంటుందంటే ఇది విద్య అలాగే పెట్టుబడులకి సంబంధించినటువంటి స్థానం, అభ్యాసానికి సంబంధించిన స్థానము, జ్ఞానానికి సంబంధించిన స్థానం. సో ఇక్కడ ఆ వ్యక్తి చదువుకునే పుస్తకాలు అయితేనేమి, పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ప్లాన్ అయితేనేమి, సేవింగ్స్ చేయాలనుకుంటున్న డబ్బుల గురించి ఒక బాక్స్ పెట్టి అందులో వేయడం కానీ, లేదా అక్కడ కూర్చొని చదువుకోవడం ద్వారా కానీ తన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యి అవి అన్నీ కూడా ఆ వ్యక్తికి ఉపయోగపడతాయి అన్నమాట.
పదకొండవది వెస్ట్ అంటే పశ్చిమం. ఇక్కడ వ్యాపారంలో లావాదేవీకి పెంచుకోవడానికి, లాభాల్ని పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి స్థానం. అంటే వ్యాపారంలో చేయాల్సిన ప్లాన్లు అలాంటివి ఏమన్నా ఉంటే ఈ స్థానంలో ఉండి చేయొచ్చు ఆ వ్యక్తి. అవి కరెక్ట్గా ఆ వ్యక్తికి లాభాల్ని తెచ్చిపెడతాయి అన్నమాట. పన్నెండవ స్థానము వాయువ్య పశ్చిమం. ఇది ఏంటంటే వ్యక్తి ఒత్తిడికి గురి అవ్వడానికి కానీ నిస్పృహ కానీ ఇచ్చేటువంటి ప్రాంతం. సో ఇక్కడ ఎవరైనా వ్యక్తి ఎక్కువసేపు ఉన్నాడు, గడిపాడు అంటే ఆ వ్యక్తి ఒత్తిడికి గురి అవ్వడం, నిస్పృహకి లోనవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఏమైనా వ్యసనాలకి లోనవడం జరుగుతుంది. సో ఇది మరి ఎలా ఉపయోగించుకోవాలి మనము? ఒక వ్యక్తి ఆల్రెడీ ఒత్తిడిలో ఉంటే, ఒక వ్యక్తి ఆల్రెడీ నిస్పృహతో ఉంటే, ఒక వ్యక్తి ఆల్రెడీ వ్యసనాలతో ఇబ్బంది పడుతూ ఉంటే, టెలిఫోనా లేకపోతే ఈ మొబైల్లో వీడియోలు చూడడమా, లేకపోతే సిగరెట్టా, మందా, ఇలాంటివి ఏమైనా అలవాట్లు ఉండి వదిలించుకోవాలనుకుంటున్నాడు, అప్పుడు అక్కడ ఆ వ్యక్తి కూర్చోవాలన్నమాట. ఆ స్థానంలో కూర్చోవడం ద్వారా ఇలాంటి వాటిని అతను వదిలించుకోగలుగుతాడు, ఒత్తిడిలోంచి బయటపడగలుగుతాడు, నిస్పృహ నుంచి వదిలేసి బయట రాగలుగుతాడు, యాక్టివ్ అవుతాడు అనమాట. డల్గా ఉన్న వ్యక్తి యాక్టివ్ అవుతాడు. అదే యాక్టివ్గా ఉన్న వ్యక్తి కూర్చుంటే డల్ అయిపోతారు. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఆ ప్రాంతాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే వాయువ్యము మనిషి ఆరోగ్యానికి సంబంధించిన దిశ, అలాగే అందరితోటి సహకారాలకు సంబంధించిన దిశ అనమాట. ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలన్నా, అందరి సహకారం లభించాలి అన్నా ఆ వ్యక్తి ఇక్కడ కాసేపు గడపాలి. అలాగే వాయువ్య ఉత్తరం, ఉత్తర వాయువ్య శక్తి అనేది ఆకర్షణ శక్తికి సంబంధించింది అనమాట. ఇక్కడ భాగస్వామితో ఉండడము, వాళ్ళ మధ్య అనుబంధం పెరగడానికి ఇంటిమసీతో గడపడము అనేది ఈ ప్రాంతంలో చేయడం ద్వారా వాళ్ళ మధ్య మంచి ఆకర్షణ పెరుగుతుంది. అది భార్యాభర్తలనే కాదు, మామూలుగా ప్రేమికులు కానీ అలా ఎవరికైనా సరే ఈ ప్రాంతము వాళ్ళ మధ్య ఆకర్షణ శక్తి పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఉత్తరము అనేది నిరంతరము ఆ వ్యక్తి అభివృద్ధి చెందడానికి అనేక అవకాశాలను అందిపుచ్చుకోవడానికి కారణమవుతూ ఉంటుంది అనమాట. సో ఏమైనా సరే ఉత్తరంలో కూర్చున్న వ్యక్తికి ఆ నిరంతరం అవకాశాలు వస్తూ ఉంటాయి, ఆ అవకాశాలను అతను అందిపుచ్చుకోగలుగుతాడు. చివరిది పదహారోది ఈశాన్య ఉత్తరం లేదా ఉత్తర ఈశాన్యం. ఈ భాగము మనిషికి మంచి ఆరోగ్యంతో పాటు బలమైనటువంటి రోగనిరోధక శక్తిని ఇస్తుంది. అంటే ఈ వ్యక్తి ఈ ప్రాంతంలో గడపడం ద్వారా అతని రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటాడు, ఎంతో బా ఇబ్బందులు పడుతున్న వాటిలోంచి తొందరగా బయటపడగలుగుతాడు, మందుల్ని వాడడం అనేది మానేయగలుగుతాడు. సో ఈ రకంగా పదహారు దిశలు కూడా ఆ వ్యక్తి ఎలా తన ధనాన్ని పెంచుకోవడానికి, ఆరోగ్యాన్ని పెంచుకోవడానిక, లేకపోతే అవకాశాన్ని పెంచుకోవడానికి, ఆనందాన్ని పెంచుకోవడానికి, మానసిక శాంతిక ఇలా కనుక నిర్ణయించుకొని ఉపయోగించుకుంటే చాలా చక్కటి ఫలితాలు పొందొచ్చు. ఇది మీరందరూ ప్రయత్నం చేసి చూడండి. పదిహేను రోజుల్లో మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీకు కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. శుభం.